అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి అక్టోబర్ 7వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్న గోల్డ్ రేట్, ముఖ్యంగా గోల్డ్ రేట్ చూసుకుంటే ఆల్ టైమ్ హైలో అయితే నడుస్తూ ఉంది. ఈ గత ఈ నెల రోజుల్లోనే గోల్డ్ రేట్ అనేది కువైట్లోనూ అలాగే మన ఇండియాలో కూడా ఆల్ టైమ్ హైలో అయితే ట్రేడ్ అవుతుంది. ఇంకా పెరిగిపోతుంది, కొనేవచ్చు, ఈ రేటుకైనా కొనేవచ్చు అనుకుంటే మాత్రం మీరైతే కొనద్దు, ఎందుకంటే నష్టపోతారు డబ్బులు. గోల్డ్ ఇంత విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి ఒక డిప్పులో అయితే గోల్డ్ అనేది కొనుక్కోవాలి. ఒక డిప్, ఒక డ్రాప్ అనేది వస్తూ ఉంటుంది. ఆ డ్రాప్ వచ్చినప్పుడు మనం వెంటనే వీడియో అయితే చేస్తాం. మీ దగ్గర డబ్బులు ఉంచుకున్నట్లయితే తగ్గినప్పుడు కొనుక్కోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి డబ్బులు అనేవి. ప్రస్తుతం అయితే నేను అదాన్ హాస్పిటల్ అయితే ఉన్నాను. ఇది పార్కింగ్, ఇది 4th floor parking. ఇది చూసారా నెంబరు, 4th floor parking. ఈరోజు ముఖ్యంగా గోల్డ్ గురించి చెప్పుకుంటే కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల 36 దినార్లుగా అయితే ఉంది 1 గ్రామ్ వచ్చి. చూసారా ఈ నెల రోజుల్లో ఎంత పెరిగిపోయిందో గోల్డ్ అనేది. 30, 31 ఉండేది గోల్డ్ రేటు గత సెప్టెంబర్ ఫస్ట్ వారంలో కానీ ఆగస్టు లాస్ట్ వీక్లో కానీ. కానీ ఈ అక్టోబర్ నెల వచ్చేటప్పటికి 36 దినార్లు అయిపోయింది. 1 గ్రామ్ గోల్డ్ వచ్చి కువైట్లో 36 దినార్లు అక్షరాల. అలాగే మన ఇండియాలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో చూసుకుంటే ఈరోజు అక్షరాల 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 11,185 రూపాయలకైతే ఉంది. ఆదివారం, సోమవారం ఈ 2 రోజుల్లోనే గోల్డ్ రేట్ అనేది మన ఇండియాలో దగ్గరగా 285 రూపాయలు పెరిగిపోయింది ఈ 2 రోజుల్లో. ఆదివారం సెలవు, సోమవారం నిన్న ఈరోజు కలిపి 285 రూపాయలు పెరిగిపోయింది మన ఆంధ్రాలో కొనాలనుకుంటే. ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కేడీ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 288 రూపాయలకి అయితే ఉంది. అలాగే 100 దినాలు పంపించాలనుకుంటే 28,880 రూపాయలు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి ఎక్స్చేంజ్ రేట్లు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేట్ అనేది డ్రాప్ అవుతుంది, డబ్బులుంటే దాచుకోండి, తొందరపడి అయితే కొనేవద్దు, ఇంకా పెరిగిపోతుంది ఏమో అని. ఎంత పెరిగినా కూడా ఒక వారంలో ఒక రోజు అనేది ఒక డిప్ అయితే వస్తుంది. ట్రంప్ పెట్టి ఆంక్షల వల్లే గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంది. ఆలోచించి కొనండి. గోల్డ్ రేట్ కొనాలనుకుంటే అవసరం కంపల్సరీగా అవసరం ఉంటేనే, ఎవరికన్నా పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఇంకా ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి అవసరం అయితేనే కొనండి. పోతుంది కదా ఇప్పుడే కొనేద్దాం ఎంత రేట్ అయినా అనుకుంటే మాత్రం కొనొద్దు.